అందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారం, ఆదాబ్. JR మార్నింగ్ న్యూస్కు స్వాగతం పలుకుతూ ప్రజల మొత్తానికి అకాల వర్షాలకు అంటే భారీ వర్షాల నేపథ్యంలో లక్షల ఎకరాల రైతులు నష్టపోయారు. అదేవిధంగా వరంగల్, ఖమ్మం కన్నీరు పెట్టింది. సో మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకున్నది, అదేవిధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పరిస్థితి ఏంటి, అదేవిధంగా రాష్ట్రంలో కొత్తగా మంత్రి ఎవరు వెళ్ళబోతున్నారు క్యాబినెట్లోకి, సో ఆ సంబంధించిన అంశాలపై వార్తలు తెలుసుకుందాం. ముందుగా ఆంధ్రజ్యోతి. వారేబా ఏం మాట, మహిళల వరల్డ్ కప్ ఫైనల్లో భారత్, సెమీఫైనల్లో ఆసీస్పై సంచలన విజయం. 339 పరుగుల రికార్డు లక్ష్యాన్ని ఛేదించిన Bharat. Jemimah Rodrigues super century, defending champion Australia knockout, south ఆఫ్రికాలో ఆదివారం ఫైనల్ ఫైట్. సో ఇది అమ్మాయిల మ్యాచ్కి సంబంధించినది, అద్భుతంగా క్రీడలు రాణించారు. సో ప్రధాన వార్త. అదేవిధంగా 4,47,864 ఎకరాలు పంట నష్టం. మొంథా తుఫాన్ దెబ్బతో వరంగల్, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ జిల్లాలో తీవ్ర నష్టం. 12 జిల్లాల్లోని 179 మండలాల్లో ప్రభావం. నష్టపోయిన రైతులు 2.5 లక్షల మందిపైనే. వ్యవసాయ శాఖ ప్రాథమిక నివేదిక, సమగ్ర సర్వే తర్వాత పూర్తిస్థాయి నిర్ధారణ. ఎకరాకు 10,000 పరిహారం ప్రకటించే ఛాన్స్. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లకు 225 కోట్ల నష్టం. అప్రమత్తంగా R&B మంత్రి కోమటిరెడ్డి. మొంథా తుఫాను రాష్ట్ర రైతాంగ నడ్డి విరిచింది. చేతి కొచ్చే దశలో ఉన్న పంటలను ఊహించని విధంగా దెబ్బతీసింది. తుఫాను ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా 4,47,864 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్టు వ్యవసాయ శాఖ ప్రాథమిక సర్వేలో గుర్తించింది. ఇందుకు సగానికి పైగా వరి పంటే ఉందని, పత్తి, మొక్కజొన్న, మిర్చి, వేరుశనగ, పప్పు ధాన్యాలు, ఇతర పంటలకు నష్టం జరిగిందని గుర్తించింది. రాష్ట్రంలో 12 జిల్లాల్లోని 179 మండలాల్లో తుఫాను ప్రభావం చూపిందని 2.53 లక్షల మంది రైతులు పంటలు నష్టపోయారని లెక్క తేల్చింది. ముఖ్యంగా అంటే మొత్తానికి రైతులకైతే భారీ వర్షాల నేపథ్యంలో రైతులు చాలా ఇబ్బందులు గురయ్యారు. పంట నష్టం 2 లక్షల పైన రైతులకు పంట నష్టం జరిగిందని చెప్తున్నారు. ప్రభుత్వం కూడా ఎకరాకు 10,000 చొప్పున నష్టపరిహారం ఇచ్చే అవకాశం ఉందని ఆంధ్రజ్యోతి వార్త. ప్రాణ నష్టం జరగొద్దు, వర్షాలు వరదలతో జాగ్రత్త, 24 గంటలు సమీక్షించాలి, కలెక్టర్లు ఎప్పటికప్పుడు మంత్రులకు సమాచారం ఇవ్వాలి. కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి revanthreddy. నేడు వరంగల్ హుస్నాబాద్లో సీఎం ఏరియల్ సర్వే. నిన్న ముఖ్యమంత్రి revanthreddy గారు అందరి కలెక్టర్ల ద్వారా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. నిన్న మనం కూడా వార్తలను పెట్టడం జరిగింది. సో 12వ పేజీలో చూడొచ్చు. తారవ్వ బువ్వ వరదపాలు, డ్రైనేజీలో కొట్టుకుపోయిన 150 క్వింటళ్ల వడ్లు గంపలో ఎత్తిపోసిన రైతు తారవ్వ.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఘటన. ఆదుకోవాలంటూ కలెక్టర్ కాళ్ళ మీద పడి రోదన. రాష్ట్ర వ్యాప్తంగా రైతులది ఇదే పరిస్థితి. వరదలకు 5 మృతి, 3 గల్లంతు, 168 గొర్రెలు మృతి. ముంపులు వరంగల్, హన్మకొండ, మున్నేరు సమీపంలోని ఇళ్లలోకి నీరు. సో రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు. ఆదుకోవాలని సిద్దిపేట కలెక్టర్ను వేడుకుంటున్న తారవ్వ. మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణం నేడే మధ్యాహ్నం 12:15 ప్రమాణం చేయనున్న గవర్నర్. మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణం నేడే మధ్యాహ్నం 12:15 ప్రమాణం చేయించనున్న గవర్నర్. వివిధ కేసుల్లో నిందితుడైన అజారుకు మంత్రి పదవ ప్రశ్న. కోడ్ అమల్లో ఉండగా ఇవ్వడం చట్టవిరుద్ధం. కిషన్ రెడ్డి సీఈఓకు బీజేపీ నేతల ఫిర్యాదు. ఇదో ఒకటి వార్త. తెలంగాణ రాష్ట్ర మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారైంది. రాజ్భవన్లోని దర్బార్ హాల్లో శుక్రవారం మధ్యాహ్నం 12:15 గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ముఖ్య నాయకులు పాల్గొననున్నారు. అజారుద్దీన్ మంత్రివర్గంలోకి తీసుకోవాలని నిర్ణయించిన సీఎం రేవంత్ రెడ్డి ఈ మేరకు గవర్నర్ విష్ణుదేవ్ వర్మకు సమాచారాన్ని అందజేశారు. సో అదేవిధంగా ఏరియల్ సర్వే కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రైతుల నష్టపరిహారం, రైతులకు జరిగిన నష్టానికి ఎక్కడ భారీ వర్షాల నేపథ్యంలో ఏరియల్ సర్వే చేయబోతున్నారు. బీజేపీ బీఆర్ఎస్ కుట్రలు, అజారుద్దీన్ క్యాబినెట్లోకి తీసుకోవడనీయకుండా యత్నాలు, ప్రమాణం చేయించకుండా గవర్నర్పై ఒత్తిడి, బీఆర్ఎస్కు లాభం కోసమే దేశానికి కీర్తి తెచ్చిన క్రీడాకారుడు అజారుద్దీన్ను అడ్డుకుంటారా? రాజస్థాన్లో ఓ ఉప ఎన్నికకు ముందుగా ఏకంగా అభ్యర్థినే మంత్రి వర్గంలోకి బీజేపీ తీసుకుంది. Deputy CM Bhatti Vikramarka. So లాస్ట్కు మంత్రి పదవి ఇస్తుంటే కూడా ఇంకా బీజేపీ బీఆర్ఎస్ ఈ విధంగా కుట్రలు చేస్తున్నాయని ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. సో రొమ్ము క్యాన్సర్ రాజధానిగా హైదరాబాదు, సగటున దేశంలోని అత్యధిక కేసులు ఇక్కడే. జాతీయ సగటు లక్షకు 26.6, హైదరాబాదు సగటు 54. తర్వాతి స్థానంలో చెన్నై, బెంగళూరు, ముంబై, ఢిల్లీ. ఆలస్య వివాహాలు, ఆలస్య ప్రసవాలు, పిల్లలకు ఎక్కువ కాలం పాలు ఇవ్వకపోవడం, అధిక బరువు కారణాలు. స్టార్ ఆసుపత్రి ఆంకాలజిస్ట్ డాక్టర్ సాయినాథ్ వెల్లడి, ఆంకాలజిస్టు. సో 10వ పేజీలో చూడొచ్చు. ఆడిషన్స్ పేరుతో పిలిచి బందీలుగా 17 మంది పిల్లలను బంధించిన నిందితుడు. ముంబైలోని పావాయిలో ఘటన. పోలీసుల రెస్క్యూ ఆపరేషన్, కాల్పులో నిందితుడు మృతి. వర్క్ పర్మిట్ల ఆటో రెన్యువల్కు అమెరికా స్వస్తి. ఈ దేశంలో ఉన్న వేలాది మంది భారతీయ ఉద్యోగులపై తీవ్ర ప్రభావం. అమెరికా వలస కార్మికుల వర్క్ పర్మిట్ల ఆటోమేటిక్ పునరుద్ధరణను రద్దు చేస్తున్నట్లు డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ప్రకటించింది. వలస విధానాలను మరింత కఠినతరం చేసే ఆ చర్యలో భాగంగా ట్రంప్ యంత్రాంగం ఈ మేరకు నిర్ణయించింది.
చైనాతో ట్రంప్ రాజీ, సుంకాలు 57% నుంచి 47%కి తగ్గింపు. ఏడాది పాటు అరుదైన లోహాల సరఫరాకు చైనా ఓకే. ఏడాది పాటు అరుదైన లోహాల సరఫరాకు చైనా ఓకే. అమెరికా నుంచి సోయా ఉత్పత్తుల దిగుమతులకు సమ్మతి. అణు పరీక్షలు మొదలుపెట్టండి, పెంటాగాన్కు ట్రంప్ ఆదేశాలు. సో 53వ సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ నియామక ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్రపతి ముర్ము. కేంద్ర న్యాయశాఖ నోటిఫికేషన్ జారీ. 24న ప్రమాణం. 2027 ఫిబ్రవరి 9 దాకా పదవిలో జస్టిస్ సూర్యకాంత్. మావోయిస్టు డంపులో 400 కిలోల బంగారం క్వశ్చన్ మార్కుతో వార్త. భారీగా పసిడి నిల్వలు ఉండొచ్చని అనుమానాలు. కోవిడ్ సమయంలో పుత్తడి రూపంలోకి నగదు మార్పు, బంగారం నిల్వలను గుర్తించడంపై నిఘా వర్గాల దృష్టి. డొల్లా కంపెనీలు, బ్యాంక్ ఖాతాలో భారీగా నిధులు 400 కోట్ల వరకు ఉన్నట్లు అంచనా. సో ఆంధ్రజ్యోతి మావోయిస్టులు లొంగిపోతున్నారు, ముఖ్య కేంద్ర కమిటీకి సంబంధించిన నేతలు లొంగిపోతున్నారని ఆంధ్రజ్యోతి ముందుగా వార్త రాసింది. సో ఆంధ్రజ్యోతి ఇప్పుడు మళ్ళీ మరొక వార్త రాసింది, అది నిజమైంది, మళ్ళీ ఇది కూడా నిజమైతుందో చూడాల్సి ఉంది. బతికున్న వ్యక్తి మార్చూరికి తరలింపు, వైద్య సిబ్బంది నిర్లక్ష్యం. మహబూబాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఘటన, స్వీపర్ల ద్వారా వెల్లడి. పోలీసుల జోక్యంతో మర్నాడు ఎమర్జెన్సీ వార్డుకు. కూలీలకు 400, విద్యార్థులకు 1000. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో దినసరి కూలీలు రోజుకు 400 నుంచి 800 వరకు కూలీ భోజనం. ఓటర్ల వివరాల సేకరణ ఇంటింటికి విద్యార్థులు. జూబ్లీహిల్స్లోని కృష్ణనగర్లో దోశ వేసిన పొన్నం చిత్రంలో ఉత్తమ్. ఆంధ్రజ్యోతి ఈనాడు. ఓరుగల్లు కన్నీరు, ఖమ్మం మున్నేరు రెండు నగరాలను ముంచెత్తిన వరద. 24 గంటలు దాటిన నీళ్లలోనే కాలనీలు, పునరావాస కేంద్రాలకు ముంపు బాధితులు. రాష్ట్ర వ్యాప్తంగా 12 మంది మృతి, 4 గల్లంతు. 4.47 లక్షల ఎకరాల్లో పంటలు జలార్పణం. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం, రైతుల పరిస్థితి దయనీయం. సో వరంగల్ గొల్లు మంది, ఖమ్మం కుదేలైంది. ఉమ్మడి నల్గొండ జిల్లా వణికిపోయింది. కందనూలు ప్రాంతం కన్నీరు మున్నీరు అయింది. ఉత్తర దక్షిణ తెలంగాణ ప్రాంతాలను ఎడపెడ ముంచెత్తిన మొంథా తుఫాను ఫలితం ఇది. 2 రోజుల పాటు కురిసిన భారీ వర్షాలకు ఈ ప్రాంతాలన్నీ తీవ్ర నష్టాలను చవిచూశాయి. వాగులు వంకలు పొంగి వరద పొట్టెత్తడంతో అన్ని పంటలు నీటిపాలయ్యాయి. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వడ్లు వర్షాలకు కొట్టుకుపోవడంతో రైతుల దుఃఖం చెప్పనలవి కాకుండా ఉంది. దుఃఖం.
ఒకటి ఉంది. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు, పునరావాసాలకు ముంపు గ్రామాల ప్రజలు, కళ్ళలో ధాన్యం సమీప గోదాములకు తరలింపు, అవసరమైతే వరంగల్కు హైడ్రా బృందాలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు, తుఫాను ప్రభావిత జిల్లాలో కలెక్టర్లతో సమీక్ష. సో రెండో పేజీలో చూడొచ్చు. మైనార్టీ ఓట్ల కోసమే అజారుద్దీన్కు మంత్రి పదవి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపణ. మైనార్టీ ఓట్ల కోసమే ఎమ్మెల్యే కాని అజారుద్దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రిని చేస్తుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. ఇక్కడ ఏదో రాష్ట్రంలో మళ్ళీ బీజేపీ కూడా అదే విధంగా ఇచ్చిందంట చూడండి. ఒకసారి భారాసను గెలిపించాలని భాజపా కుట్ర, అజారుద్దీన్ను మంత్రి పదవి మంత్రిని చేయవద్దని అడ్డుకుంటుంది. ఏదో ఒక రకంగా భారాసను అంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆరోపణలు చూద్దాం. ఏదో ఒక రకంగా భారాసను గెలిపించాలనే కుట్రలో భాగంగా హైదరాబాద్ బిడ్డ అజారుద్దీన్ మంత్రివర్గంలో తీసుకోకుండా అడ్డుకోవాలని భాజపా ప్రయత్నిస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆరోపించారు. గురువారం గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశానికి పేరు ప్రభుత్వాలు తెచ్చిన క్రీడాకారుడు అజారుద్దీన్ మంత్రివర్గంలో తీసుకోవద్దని ఈసీకి భాజపా. సో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా అజారుద్దీన్ కొనసాగుతున్నారు. ఎవరు రాజకీయ ఏ పార్టీ ఆ పార్టీ నిర్ణయాలు తీసుకుంటుంది. మరి ఎన్నికల్లో పోటీ ప్రాథమిక హక్కు కాదు, స్థానిక సంస్థల ఎన్నికల్లో ముగ్గురు పిల్లల నిబంధనలపై పిటిషన్ కొట్టివేసిన హైకోర్టు. ఎన్నికల్లో పోటీ ప్రాథమిక హక్కు కాదు, స్థానిక సంస్థల ఎన్నికల్లో ముగ్గురు పిల్లల నిబంధనపై పిటిషన్ కొట్టివేసిన హైకోర్టు. మూడో పేజీలో చూడవచ్చు. బతికుండగానే మార్చురికి 15 గంటలు శవగారంలోనే రోగి, ఆధార్ లేదని వైద్యం నిరాకరణ, మహబూబాబాద్ ఆసుపత్రిలో ఘటన. సో మహబూబాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రాజు. అన్నదాతకు ఆశానిపాతం. మొంథా తుఫాను వర్షాలు వరదలతో తీవ్ర ఇక్కట్లు, చేతికొచ్చిన పంట నీటిపాలు, కొనుగోలు కేంద్రాల్లో తడిసి ముద్ద, 4.47 లక్షల ఎకరాల నష్టమని ప్రాథమిక అంచనా. ఒక్క వరంగల్ జిల్లాలోని 1.30 లక్షల ఎకరాల దెబ్బతిన్న పంటలు. సో ఇటనే 4.47, ఇటనేమో 4.47, 4. మొత్తం నివేదికలో మొత్తం క్లారిటీ వచ్చేసింది ఎక్కడెక్కడ ఎంత నష్టపోయిందని. అమ్మాయిలు అద్భుతం చేశారు. ప్రపంచ కప్ ఫైనల్లోకి చేరిన భారత్ ఆస్ట్రేలియాతో సెమీస్లో రికార్డు ఛేదన. ముంబైలో కిడ్నాపర్ హతం, బతికుండగానే మార్చరికి.
ఇక్కడ చూస్తే అమ్మాయిలు. రైతు పొగిలే గుండె పగిలే, ప్రకృతి ప్రకోపం, సర్కారు నిర్లక్ష్యం, తడిసిన పంట, మొంథా ఎఫెక్ట్, వరి, మక్క, పత్తి పంటలకు తీవ్ర నష్టం. 4.47 లక్షల ఎకరాలు పంటలు దెబ్బతింటున్నట్టు అంచనా. వడ్లు కొనుగోలు కేంద్రాల్లో కన్నీరు మున్నీరైన రైతులు. తేమ కొర్రీలకు తోడు వాన దెబ్బ, పత్తి రైతు గుండె కోత. వరంగల్, హన్మకొండ, కాజీపేటను ముంచెత్తిన వరద, 7 దుర్మరణం, వరద నీటిలో ముగ్గురి గల్లంతు, నీటి మంపులో కాలనీలు చిక్కుకున్న 15,000 మంది. మరో 2 రోజులు వాన, వాతావరణ శాఖ హెచ్చరిక. సో రైతులకు సంబంధించిన హుస్నాబాద్లో వర్షాలకు వడ్లు తడిసిపోవడంతో తమను ఆదుకోవాలంటూ కలెక్టర్ హైమావతి కాలు మొక్కి వేడుకుంటున్న మహిళా రైతు కేడిక తారవ్వ. దేవుడా ఏం చేసి బతకాలే, అయ్యో దేవుడా మేం ఎట్లా బతకాలే, నేనేం చెయ్యాలో చెప్పు నాయనా, నిన్నటి దాకా ఈడనే ఉన్నా, నిన్న వడ్లు మంచిగానే ఉన్నాయి, మంచిగా నేర్పిన, తేమ కూడా మంచిగానే వచ్చింది, అయినా కొనలేదు, వాన పడి ఇప్పుడంతా కొట్టుకుపోయిందిరా దేవుడా, నేనేం చెయ్యాలి అయినాక అబ్బో మొత్తానికి రైతు ఆవేదన, మహిళా రైతు ఆవేదన. భారీ వర్షాల కారణంగా గురువారం హన్మకొండ జిల్లా సమ్మయ్య నగర్లోని 100 ఫీట్ల రోడ్డుపై ప్రవహిస్తున్న వరద నీరు, వానకు దెబ్బతిన్న పంట, రైతు ఆత్మహత్య. అప్పులకు తోడు పెట్టుబడి పోవడమే కారణం. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో విషాదం. సో ఇది కాంగ్రెస్ గూండాగిరి, బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలపై నవీన్ యాదవ్ సోదరుడి దౌర్జన్యం. నియోజకవర్గం నుంచి వెళ్ళండి, రేపటి నుంచి కనిపిస్తే వేసేస్తా. మాగంటి సునీతా గోపినాథ్ తరఫున ప్రచారం చేస్తే చంపేస్తాం. కాంగ్రెస్ అభ్యర్థి తమ్ముడు వెంకట్ యాదవ్ గ్యాంగ్ బెదిరింపులు. వికాసపూర్ ప్రచారం చేస్తుండగానే 15 మందితో వచ్చి వార్నింగ్. బీఆర్ఎస్ జెండాలు, ఓటర్ లిస్టు, కరపత్రాలు లాక్కునే వైనం. నవీన్ యాదవ్ బెదిరించి గంటలు గడవక ముందే దౌర్జన్యం. ఘటనా స్థలాన్ని పరిశీలించిన తాత మధు, బీఆర్ఎస్ బృందం తీరు మార్చుకోకపోతే ప్రజలే తగిన శాస్తి చేస్తారు. తాత మధు. బోరబండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ నేతలపైన దాడికి తెగబాగితే సౌమ్యనీల పరిస్థితి ఏమిటని ప్రశ్న ఇలా గుర్తొస్తున్నాయి. సో ఏది ఏమైనా ఈ పత్రిక ఒకటి ఇక్కడ కూడా ఉంది. రెండేళ్ళు ఏం చేసిండ్రని ఓటేయాలి. జూబ్లీహిల్స్లో జూపల్లిని నిలదీసిన వృద్ధురాలు, ఓటెందుకు, ఇండ్లు కూలగొట్టడానికినా, కరెంటు కోతలక? ఇప్పుడు చెయ్యి చూపించి తర్వాతే నెత్తిన చెయ్యి పెడతారు. ఇస్తామన్న 4000 పింఛన్ ఏమైంది? ఎప్పుడు ఇస్తారు? మీరు పింఛన్ పెంచి ఇచ్చేసరికి నేను ఉంటానో సస్తానో. 10 ఏళ్ళు సంధి పోని కరెంటు ఇప్పుడెందుకు పోతున్నది? ప్రచారం కోసం వచ్చిన మంత్రిని నిలదీసిన వృద్ధురాలు. ఈ పెద్దమ్మ ప్రశ్నలకు జవాబులిచ్చే దమ్ముందా? ఎక్స్ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కాంగ్రెస్ వాళ్ళు చెయ్యి చూపించి ఓటేయమంటారు. అవ్వ చెప్పిన మాటలు ఇవి. అజారుకు మంత్రి పదవి 6 నెలల ముచ్చటేనా? జూబ్లీహిల్స్లో ముస్లిం ఓట్ల కోసమే ఆగమేఘాలపై కేబినెట్లోకి. ఇదో వార్త. కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యంపై జలదీక్ష. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండల రామాపూర్లో వంతెన నిర్మాణానికి కేసీఆర్ ప్రభుత్వం 2.4 కోట్ల మంజూరు చేయగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మాణాన్ని పక్కన పెట్టడాన్ని నిరసిస్తూ గురువారం వాగులోని జలదీక్ష చేపట్టిన యువకుడు చంద్ర యాదవ్. మంచి చంద్ర యాదవ్ నైస్ పర్సన్. అయితే ఈ చంద్ర యాదవ్ మేము కూడా కలిసి గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇసుక మాఫియాలపైన ఇసుక మాఫియాలపై ఈ చంద్ర యాదవ్ ఈ రామాపురంలో జలదీక్షలో ఉన్నాడు కదా, ఈ చంద్ర యాదవ్ మేము కలిసి గతంలో ఇసుక మాఫియాపై మేము వార్తలు రాస్తున్న సందర్భంలో వీళ్ళందరూ అక్కడికి వచ్చారు. వీళ్ళ సందర్భంలో చూపించడం జరిగింది. అయితే ఇతన్ని కూడా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఆ రోజు బెదిరించారు, పోలీస్ స్టేషన్ పిలిపించి. సో అలాంటి పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినాయి. మరి ఇప్పుడు ఏదైనా పోరాటం ఎప్పటికైనా ఇప్పటికైనా ఒకటే పోరాటం చేస్తున్నాడు. సర్కారు పాపం అధికారులపై నేపం. హైదరాబాద్ అభివృద్ధిపై చేతులెత్తేసిన సీఎం రెండేళ్లుగా ఒక్క ప్రాజెక్టును పట్టాలెక్కించిన వైనం పట్టాలెక్కి. సో ఇది ప్రజల వార్తలు. మొత్తానికి ఈ నమస్తే తెలంగాణ పత్రిక మరో 10 ఏళ్ళు ఇలాగే ప్రశ్నించి వార్తలు రాయాలని కోరుతూ, 10 ఏళ్ళు కాకపోతే ఇంకా 20 ఏళ్ళు కూడా ఇదే ప్రశ్నించి వార్తలు రాయాలి, ఇలాగే ఉండాలి పత్రిక, ఈ స్థానం కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ JR మార్నింగ్ న్యూస్ను ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.